చూసుకున్నట్లయితే ఫలితాలకు సంబంధించి, ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి మరో తాజా సమాచారంతో మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట ప్రభుత్వం. సో ఇప్పుడే మనకు అఫీషియల్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ నెల 25న లేదా 27న ఇంటర్ ఫలితాలు విడుదల. ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు ఈ నెల 25వ తేదీన లేదంటే 27న విడుదల కానున్నాయి. అందుకోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఇంటర్ బోర్డు అధికారులు అయితే తెలిపారు. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ 2 సంవత్సరాలకు సంబంధించి రిజల్ట్స్ ఒకేసారి విడుదల చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలకు సంబంధించి సో మొత్తంగా 10 లక్షల మంది అయితే రాశారని, సో ఇవన్నీ కూడా మొత్తం 60 లక్షల పేపర్లు మూల్యాంకనం చేసి ఆన్లైన్లో పెట్టామని చెప్పేసి అన్నారు. మొత్తంగా ఈ నెల 20తో ప్రక్రియ అయితే పూర్తయిందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. 25న అయితే ఫలితాలు, ఒకవేళ ఇంకేది ఏమన్నా అనివార్య కారణాల వల్ల ఏమైనా పొరపాట్లు ఏమైనా జరిగితే 27కి అయితే వెళ్తుంది, లేదంటే 25న అయితే ఇస్తామని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. తెలంగాణలో ఇంటర్మీడియట్ ఫలితాల కోసం చూసేవారందరూ కూడా ఇది అఫీషియల్ అయితే డేట్ అనమాట.